V S double nine news కి స్వాగతం. సదాశివపేట పోలీసులు తనపై థర్డ్ డిగ్రీ ప్రయోగించారంటూ సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం ఆరూర్ గ్రామానికి చెందిన గొల్ల రమేష్ రాష్ట్ర మానవ హక్కుల కమిషన్లో ఫిర్యాదు చేశారు. చేయని నేరాన్ని ఒప్పుకోవాలంటూ సదాశివపేట పోలీసులు తనను చిత్రహింసలకు గురి చేస్తున్నారంటూ సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం ఆరూర్ గ్రామానికి చెందిన గొల్ల రమేష్ రాష్ట్ర మానవ హక్కుల కమిషన్లో ఫిర్యాదు చేశారు. రౌడీ షీటర్ జి లక్ష్మణ్ గౌడ్ ఇంట్లో దొంగతనం జరిగితే తనపై నింద మోపే ప్రయత్నం చేశారని ఫిర్యాదులో పేర్కొన్నాడు. తాను చేయలేదని చెప్పినా పోలీసులు ఇష్టం వచ్చినట్లు కొట్టారని C I Santosh Kumar, S I Ambaria, constables Mohammed Pasha, నరేంద్రలపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. రౌడీ షీటర్లపై లక్ష్మణ్ గౌడ్ నుంచి తమ కుటుంబానికి ప్రాణహాని ఉందని పేర్కొన్నారు. ఫిర్యాదును స్వీకరించిన కమిషనర్ విచారణకు ఆదేశించింది. పూర్తి నివేదికను ఈ నెల ఇరవై మూడో తేదీన ఓ పోనెంట్ అయినటువంటి పోలీసులు మరియు రౌడీ షీటర్ లక్ష్మణ్ గౌడ్ హెచ్ఆర్సీ రావాలని ఆదేశాలు జారీ చేశారని బాధితుడు తెలిపారు.
ఈ దుష్మన్ అయిన సంది మేము ఏం చేసినాము? ఏమన్నా షేర్లలో భాగం ఉన్నదా మాకు ఆయనకు? ఏమన్నా మాటలలో తేడా ఉన్నదా? ఏం అర్థం కాకొస్తలేదు. మమ్మల్ని బాగా కక్ష కట్టిండు చాలా. ఆయన గ్రామంలో కూడా ఎవరిని అడిగినా ఆయన పైన ఎంక్వైరీ చేయండి, మా పైన కూడా ఎంక్వైరీ చేయండి. కరుడు కట్టిన నేరస్తుడు, వాళ్ళ కుటుంబంలోనే దొంగతనం చేసే వ్యక్తులు వాళ్ళు, మేం కాదు. మీరు మీడియా ముఖంగా కాకుండా ఇంకా ఏ రకంగా పోలీసు వాళ్ళని పంపించినా ఊర్లో అడిగినా ఎవరు దొంగలు అంటే వాళ్ళే దొంగలు అని చెప్తారు. కానీ మమ్మల్ని ఎవరు దొంగలు, మేము కష్టజీవులం సార్, మమ్మల్ని కాపాడండి సార్ ప్లీజ్. మొన్న ఏప్రిల్ ట్వంటీన ఏం జరిగిందంటే మా నాన్నపై లక్ష్మణ్ గౌడ్ అనే రౌడీ షీటరు వాళ్ళ పొలం మా పొలం ఆనుకునే ఉన్నది పక్క పక్కకు. అయితే మా నాయన కొంచెం పెద్ద మనిషి, చేతగాని ముసలాయన, అరవై ఐదు డెబ్బై ఏళ్ళు ఉంటాడు. ఆయనను పట్టుకొని కొడితే ఎట్లుంటుంది సార్, ఇప్పటికీ నెత్తిస్తుంది గిమ్మంటూ తిరుగుతుంది అంటున్నాడు. హాస్పిటల్కి పోతలేడు, ఏడికి పోతలేడు, గ్లాసెస్ వలిపోయినాయి, కళ్ళకు గ్లాసెస్ వలిపోయినాయి. ఆ విధంగా దాడులు చేస్తున్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందో మా కుటుంబానికి ప్రాణహాని లక్ష్మణ్ గౌడ్తో ఉన్నది. ఈ ఎస్పీ రమణ సారు కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నాడు. మరి అదేవిధంగా ఈ ఎస్ఐలు సిఐలు ఎవరైతే ఉన్నారో పాతోళ్ళు వాళ్ళు కూడా ఆయనకే సపోర్ట్ చేస్తున్నారు. మరి ఈ లక్ష్మణ్ గౌడ్ అనేటి ఆయన కొంతమందికి మన సుపారీ ఇచ్చి మా కుటుంబాన్ని చంపే ప్రయత్నం చేస్తున్నాడు. మా మేమైతే భయాందోళనలో ఉన్నాము. మేము అప్పట్లోనే హెచ్ఆర్సీని ఆశ్రయించాము, ఇప్పుడు కూడా హెచ్ఆర్సీని ఆశ్రయిస్తున్నాము. మీడియా మిత్రులకు నా నమస్కారాలు.
అయితే రెండు వేల ఇరవై ఒకటి లోపట మేము మా పైన ఒక మా గ్రామానికి చెందిన రౌడీ షీటర్ లక్ష్మణ్ గౌడ్ అనే వ్యక్తి మా బ్రదర్ గొల్ల రమేష్ పైన దొంగతనం కేసు సదాశివపేట పిఎస్ లోపల పెట్టడం జరిగింది. అయితే ఎలాంటి ఆధారాలు సేకరించకుండా పిఎస్ వాళ్ళు కనీస ఎఫ్ఐఆర్ కూడా లేకుండా ఎట్లా మా దగ్గరకు వచ్చి తిండిపై నుంచి లేపుకొని పోయి బండబూతులు తిడుతూ లేపుకొని పోయి మరి అక్కడ ఏ విధంగా వాళ్ళు మాకు తీసుకుపోయే రైట్స్ ఉంది? ఒక ఒకసారి ఎఫ్ఐఆర్ బుక్ చేసినప్పుడు రిమాండ్ కన్నా పంపాలి, లేకుంటే ఇంకేదైనా చేయాలి. మరి లేకుంటే అది లేదు ఇది లేదు, మూడు నాలుగు రోజులు దింపుకొని సీసీ కెమెరాలు ఏదైతే లేని రూమ్లో ఉంటాయో అక్కడ తీసుకుపోయి కొట్టిండ్రు. కొట్టి రెండు మూడు రోజుల పాటు కొట్టుకుంటా తోలుకుపోతుండ్రు. అది ఏంది సార్ పద్ధతి? వాళ్ళ పైన ఎవరైతే ఈ లక్ష్మణ్ గౌడు ఇచ్చిన కంప్లైంట్ తీసుకున్న S I Ambariya, C I Santosh Kumar, Veeresham home guard, Ramesh home guard, ఇట్లా కొంతమంది హోంగార్డు ఉన్నారు, పాషాబాయి అని ఉన్నాడు. వాళ్ళందరినీ సస్పెండ్ చేయాల్సిందిగా నేను మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నా.